శ్మశానం బాగు చేయించుటకై ఇద్దరు వ్యక్తులు కృషి. ఏలూరు జిల్లా ముసునూరు గ్రామంలోని మాదిగ శ్మశానంలో ముళ్ల కంచెలు పెరిగే అడవిని తలపిస్తుంది. ఈ శ్మశానం బాగు చేయించేందుకు స్థానిక గొల్లపల్లి సురేష్, మద్దాల బాబురావు ఫిబ్రవరి 18వ తేదీ నుండి ప్రయత్నం చేస్తున్నారు. వారు స్థానిక నాయకులతో కలిసి ఎమ్మెల్యే మేక వెంకట ప్రతాప్ అప్పారావుకు ముసునూరు మాదిగ శ్మశానం గురించి తెలిపారు. ఎమ్మెల్యే ప్రతాప్ ఏప్రిల్ 2వ తేదీన జెసిబి పంపి మాదిగ శ్మశానంలో ముళ్ళకంచెలు బాగు చేయించడంపై మద్దాల బాబురావు, గొల్లపల్లి సురేష్ హర్షం వ్యక్తం చేశారు.
Praja TV, ప్రజాపక్షం, ప్రజల కోసం. మీ సమస్యను ప్రజా టీవీకి తెలపండి. ఆ సమస్య పరిష్కారానికి ప్రజా టీవీ కృషి చేస్తుంది.
ఓకేనండి, విన్నారు కదా. మా ప్రజా టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి, నచ్చితే లైక్ కూడా చేయండి.